సో నక్కర వాళ్ళు అంటే ఇట్లుంటాయి, మంచిగా పెట్టు.
ఇట్లుంటాయి.
రైట్. ఇగో ఇవి నక్కర వాళ్ళు అంటారు.
తింటావా
నక్కేర పళ్ళు అంటాం. మీ సార్ ఏమంటారు కమెంట్ చేయండి.
అన్న? నాకు మరి
నువ్వేదంటదే జ్యోతి? అడవిలో కాబట్టి, అడవిలో కాబట్టి. రే హైవే కాదు నాన్న ఇది.
ఇది ఎక్స్పెరిమెంట్,
మోటాడు మోటాడు.
వాడే నడు వీడే నడిపిస్తున్నాడు ఫీల్ అవుతుడు.
ఓ జ్యోతి చూసి గీరకపోతే
నాకొద్దురా, నాకొద్దురా.
గుత్తి గుత్తి అది అనుకున్నాడు. ఆయనకి ఇష్టం గుత్తి అంటే. పొద్దు పొద్దుల స్నానం చేసిన జ్యోతి నువ్వు ఎందుకు?
మా ఇంటికి పోతాను చేసిన.
నువ్వు మళ్ళీ బురద బురద అవుతావు.
మరి నాకు చెప్పాలిగా బురద బురద అవుతుందని.
మరి నీకు ముందే ఇప్పుడు స్నానం ఎప్పుడే చేయకు జ్యోతి, తర్వాత చేద్దు అని.
బురదలే ఇవి ఇక మళ్ళీ ఇంకేం వేసుకోవాలి? ఉన్న డ్రెస్సులు అన్నీ బురదలే ఖరాబ్ అవుతున్నాయి.
ఒక్కటేసారిగా జ్యోతి,
ఒక్కటేసారి మరి ఇప్పుడు ప్రతిసారి అందులోకే తొలుకోబోతురు మళ్ళా.
ప్రతిసారి అనేది ఒకటే లాస్ట్, తర్వాత ఇంకోసారి ఇంకోసారి లాస్ట్, తర్వాత ఇంకోసారి లాస్ట్, నాట్లు వేసేదాకా ఉంటాయి.
ఏముంది ఇవి అయిపోగానే మళ్ళా డ్రెస్ మీరే ఇక.
సరే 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 పా వెళ్దామా? క్రియాంచుడు చలి పెడతారు నీకు. అన్న కార్ రెడీ అయితే నువ్వు వెనక లాగలు అచ్చాడు అన్న.
ఒకసారి కార్ అవతారం చూడు.
ఇది కారే అంటారా అన్న? చూడు డస్ట్బిన్ లెక్క ఇదేంది?
అరే ఎవరురా, ఎవరు తిన్నారు చెప్పి? బ్రెడ్ ఎవరు తిన్నారు?
బ్రెడ్ గోరు అన్న వదినైనా పాప నాన్న తింటారు.
మరి నన్ను అడుగుతుందిరా, నా ముంగట అడుగురు.
మరి లాస్ట్ ఎవరు కార్లో బ్రెడ్ ఎవరు తిన్నారు? కార్లో బ్రెడ్
మొన్న మీరే తిన్నారుగా, నువ్వు అన్న వచ్చేటప్పుడు.
ఎవరు?
నానిగాడు క్రియాన్షు
అది మే నాని పాప నాని పాప చేసింది. నేను మేము ముంగట కూర్చున్నాం కాబట్టి.
నేను తినలే బావ, అందుకే మీరే తిన్నారని చెప్తున్నా.
ఆహా అట్లా అంటున్నావా? కూర్చోరు కూర్చోరు. సో ఇప్పుడు ఏడికి పోతున్నాం అంటే బైకాడికి పోతున్నాం, అడవిలోకి పోతున్నాం.
బైక్ అడిగి కాదు, అడవిలోకి పోతున్నాం. పొద్దు పొద్దుగాల అడవిలోకి ఎందుకు పోతున్నాం అనేది చూస్తేనే అర్థమవుతుంది కదా. ఆల్రెడీ తమ్ముళ్ళు చూసిరు కదా.
నిజంగా మాకు అన్నీ ఏమంటారు సర్ప్రైజులే చేస్తుర్రు అన్న.
అట్లా అంటున్నావా? సర్ప్రైజ్ ఏముంది అది పోయేది, ఎందుకంటే నక్కరం వల్ల పోతున్నాం.
మరి ఇంటికాడ ఏం చెప్పారు? బురదలు ఆడిపిస్తున్నాం అని చెప్పేసి చెప్పారు.
ఉన్నది ఆ ప్లానింగ్ కూడా ఇప్పుడు ఇప్పుడు మరి అవి నేను
ఇప్పుడు నేను తీసుకుపోయి బురదలు ఎత్తేసుడే.
బురదల నేను వీడనే చూడలే.
కట్టెలు కొట్టుకొచ్చిన అవన్నీ చూడలేదు జ్యోతి? అన్నీ
ఇవాళ ఉండరు రాజోతి, వీడియో తీద్దాం ఇలా.
ఏ లేదన్న ఇంటికాడ పని కావాలి.
మేము అన్నీ రెడీ చేసి పెట్టినాం. వీడియో అయిపోయినాక
వద్దు వద్దు.
ఓ క్రియాంశు, ఆయనకి మంచి అలవాటు అయిందిరా.
ఆ పా మనం టూర్ పోయినాం కదా, ఆ కార్లో అయినా మంచిగా ఉండే, ఎక్కుతాడు దిగుతాడు.
టూర్ పోయి కారు ఇలా మంచిగా ఇళ్ళకెళ్ళి పోతుండే, ఇళ్ళకెళ్ళి వస్తుండే. ఇది ఇళ్ళనేమో పడతలేడు, వచ్చి ముచ్చట పెడుతుండు. టాయ్ ఇదేంది ఉల్లిగడ్డ నారా
మళ్ళీ వచ్చినట్టుంది ఉల్లిగడ్డ అల్లం ఉల్లిగడ్డ అల్లం ఉల్లిగడ్డ ఇంత బండి పెద్ద బండి రాదు కదా
వస్తుంది, ఎందుకు రాదు? అల్లం వెల్లిగడ్డనే అది, ఉల్లిగడ్డ కాదు అల్లం వెల్లిగడ్డ.
ఉల్లిగడ్డ. ఆవు గిడ కట్టేసినావా?
ఇక ఆవు నీడ కట్టేసిన, లేక చూడని మన దొడ్లే కట్టేసిన.
ఆహా
ఏదావు
ఇక ఇదే మేస్తుంది చూడు మంచిగా, మస్తు దూరం ఉంది తాడు
గీనే ఉంది ఆవు. ఏం కాదు అప్పటిదాకా మస్తు
మరి అదేది దూడ
అది లోపల.
ఇదో లోపల ఉంది.
ఇగో ఈడ కట్టేసిన ఈ మూలకు, ఇదంతా మేస్తుంది పచ్చి పచ్చి.
ఏం ఏం కాదు ఏం కాదు ఏం కాదు, కొంచెం పైన కొంచెం చిప్తే అయిపోతుంది.
మళ్ళీ ఎట్లా పోయినావు? మొత్తం కట్టి మొత్తం కట్టేసినావు.
ఆడున్న జ్యోతి
అటు సైడ్ మన సైడ్ ఉంది. ఇది చూడు పచ్చగా ఎంత బాగుంది.
పొద్దు పొద్దుగాల లొకేషన్ చూడు.
ఏ నాటేసిర్రు అనుకున్నా నేను.
నాటేసి రా జ్యోతి, ఉత్త ఉత్త తుంగ అది ఉత్త గడ్డి నారు పెరిగింది కానీ ఇంకా నాటేయలే.
నారు పెరిగింది.
వా, రోడ్డు చూసినావా ఎంత బాగుంది, ఎంత నీట్గా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది.
పొద్దు పొద్దులకి ఇట్లా ఉంటుంది సైడ్, ఎవరు రారు కాబట్టి.
ఎందుకు రారు? పాలు వినేటోళ్ళు వస్తారు, బైక్ బైక్ వచ్చేటోళ్ళు వస్తారు.
అదే పొద్దుగాల వచ్చి వెళ్ళిపోతారు, ఇప్పుడు ఎవరు రారు కానా.
మనం ఇప్పుడు అడవిలో పోతున్నాం, అడ్వెంచర్ అడవి.
అడ్వెంచర్ ఒకసారి నేను పోయినా గుర్తుందా అన్న అడవిలకు?
నేను కూడా పోయినా.
నెమలీగలు దేనికి పోయినా ఒక్కనే సాయంత్రము, ఏమన్నా భయపడ్డానా నేను?
మరి నెమలికల కోసం పోతారా అరగంట దూరం?
ఏ దొరకలే మళ్ళీ అంత దూరం పోయినా కానీ.
కానీ నిన్న లోపల మస్తు మస్తు భయం ఉంది అడవిలో. పైకి వెళ్ళాం, హెలికాప్టర్లు తిరుగుతున్నాయి.
అరే అవును, నిన్న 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 కాదా నా వారం అవుతుందని ఇప్పటికి హెలికాప్టర్ తిరిగేవాడు మన ఊర్లో.
మన ఊరు ఉంటుందో మరి మళ్ళా కాలువ కింద ఏమైనా పోతుందో, ఏమైనా డ్యామ్ కడతారో తెలియదు.
కాలువలు పోతాయో మరి ఇంకేం పోతుందో తెలియదు. యాక్చువల్ సోలార్ వస్తుందని అన్నారు, చెప్పలేము మరి సోలార్ వస్తుందా మరి ఇంకేమైనా వస్తుందో.
మన
రోడ్డు చూడు ఎంత డేంజర్ ఉందో.
మెల్ల తీసుకో.
నారు పెరగవచ్చు కదన్నా?
ఆ జ్యోతి మన నారా
నారు
మన నారా
పెరిగింది లైట్గా.
ఆడుంటుంది
ఇక అందరు నాటేసినాక మనం అయితే మెల్లగా వేసింది బెటర్, మళ్ళీ అప్పుడు లాస్ట్ మనుషులు దొరకరు.
అవు అటు చూడు, మన నారు కనిపిస్తుంది, కనిపిస్తలేదు.
మన తూకమా కనబడదు అనుకుంటా నుంచి అదే లాస్ట్ కానీ కనబడుతుంది.
కనిపిస్తలేదు, కనిపించేది మాడి అడ్డం ఉంది.
అరే సొరకాయ తీసేసి రానాడు.
దీనికి మంచిగా కోతి బొమ్మ పెట్టారు. నా జ్యో నా నా జ్యోతే కనిపిస్తున్నాయి.
అరే పోయింది, జస్ట్ చూపిద్దాం అనుకోగా జ్యోతి మిస్ అయింది.
నేను చూసినది.
కాలంలో నీళ్ళు వస్తున్నా, కాలం మొత్తం నీళ్ళు బంద్ అయినాయి.
అయిపోయా, ఇంకేడొస్తాయి? Government change, government change.
Government change చేస్తే నీళ్ళకేమైంది అన్న? డ్యామ్లో నీళ్ళు పని.
అయ్యా అప్పుడు నీళ్ళు ఎట్లుండే
మరి మూడు రంగుల జెండా బట్టి మోలే.
కారు పోతుందా అన్న? కారు కారు లెఫ్ట్ కొట్టు, లెఫ్ట్ కొంచెం, లెఫ్ట్ కొంచెం అట్లా కొట్టు.
ఓ ఎందుకు ఆ బెండ తోట చూడు, గంత పెద్ద అవుతా అర బెండ తోట
అయ్యా మనిషి ఎత్తు అవుతుంది.
బెండ ఎంత తెంపితే అంత పెరుగుతుంది అది.
ఎంత తెంపితే అంత పెరుగుతుందా? అయితే తెంపుకుంటూ పోతూనే ఉండాలి.
అట్నే ఉంటుంది బెండకాయ ఎప్పుడైనా. కానీ తెంపేటప్పుడు అయితే మస్తు చీదలేస్తుంది తెలుసా, ఘోరమైన చీద అది.
అవును, అది ముట్టుకున్నామంటే మొత్తం చేయంత దురద దురద ఉంటుంది.
దురదలేస్తుంది, కవర్లు వేసుకొని తెంపుతారు.
నేనే
బెండకాయ కావాలంటే ఎప్పుడు ఈయన తెంపుకుందాం తొందరగా.
మధ్యలో వీళ్ళే పెట్టిరా.
మామ ఈ మామ కూడా ఉండు, మామని అడిగి తెంపుదాం.
తెంపుకోపోదాం కొన్ని,
మామూడు నేను మామూలు అడిగిస్తాడు.
ఉన్నాయా చూడు, నితిన్ గానో లేదు ఏ కానీ ఒక్క బెండకాయ లేదు, కనిపిస్తున్నారు
తీసుకోపోదాం. నితిన్ వాళ్ళదే.
తెంపిన
నీకు?
అయ్యా ఉన్నాయా నాకు పైనకి?
తెంపినట్టు రానా తెంపిరు జ్యోతి.
ఏ
లేదన్న ఉన్నాయి, మీ కళ్ళు కనిపిస్తలేవు.
ఏదైనా మాకే కనబడతలే జ్యోతి.
తెంపుతుర్రు అందులో. మరి
అట్లుంటుంది జ్యోతితోటి.
పోయాం మరే. సరే తి, నువ్వేదంటదే జ్యోతి, అడవిలో కాబట్టి
అన్న నాకు మరి అబ్బా
వీడు చూడు ఎట్లా పట్టుకుంటుండు చూడు రేడు.
అది పడతాడు పడతాడని భయమానికి.
నాటేస్తారేమో ఇది.
వాళ్ళు నీళ్ళు నిండుతలేవు జ్యోతి, నిన్న నుంచి మొన్న నుంచి పెడుతుర్రు ఇలా.
అయ్యో మరి నాటు ఎట్లా వేస్తారు?
కొత్త పొలం ఇది మన లెక్కనే. మన గట్ల ఏం జ్యోతి, ఫస్ట్ నీళ్ళు ఎక్కువ గుంజుతుంది, దున్నిపించినాక నీళ్ళు తక్కువ తాగుతుంది.
అవును
అరే బాయ్ ఇక్కడ పోయి వచ్చేది ఉండగా నైట్ పెట్టేసిన నీళ్ళు ఎంత అయినా
మామ పోయిండు ఆల్రెడీ పొద్దుగాలనే.
మొత్తం కాదన్న మరి గీడ కూడా ఏదన్నా వేయొచ్చుగా ఇప్పుడు వర్షాకాలమేగా,
వర్ష వర్షాలు పడుతున్నాయా జ్యోతి?
వర్షాలు వాడతలే జ్యోతి అసలు.
అంటే పడతాయి అనుకో.
మరి పడ్డప్పుడు దున్నిపించి కందిలేద్దాం.
వర్షం పడ్డాక దునిపిద్దాం.
మొన్న గటు మధ్యకని పోతుంటే పెద్దగా ఉంది అది, మంచిగా దొబ్బిరు ఏదో ఇత్తులు వేసేసిర్రు. వాన వస్తే ఎండుకుంటాయి ఇక అవి కందులు అనుకుంటా నాకు
ఏంటి
ఇంకా జాగ అమ్ముతారట వెనకరా.
తెలిసి.
ఎంత ఎకరానా?
తీసుకోర్రి,
తీసుకోర్రి. ఏడున్నాయి జ్యోతి పైసలు?
ఈ జ్యోతి వాళ్ళ ఐదారు లక్షలు,
నేనే ఇయ్యాలన్న మీకు.
ఐదారు లక్షలు ఏడు వస్తుంది, ఇరవై లక్షలు జ్యోతి.
ఓ పది లక్షలు పది మేము పెట్టుకుంటాం.
అదే నేనే ఇయ్యాలా అంటున్నా. నేను చెప్పేదేంది, నేనే ఇయ్యాలా అంటున్నా మీకు.
నువ్వేయాల మరి, వాడు లేకపోతే ఇంకోరు ఇస్తారా?
మనమే వాళ్ళకి ఇవ్వాలరా.
అరే అవసరం బట్టి.
అవసరాన్ని బట్టి అంటే నా దగ్గర ఉంటే నేను ఇయ్యను అన్న.
సరే ఈ జ్యోతి.
ఏమైంది వీళ్ళిద్దరికి మాట్లాడుకోవట్లేరా?
అవు సప్పులేదు శిరీష, పొద్దు పొద్దుల ఏం
ఆ,
సర్దయింది బావా.
మాట్లాడాలనుకుంటారా?
ఏం కాలే, తగ్గింది కానీ గొంతు అట్లా వస్తుంది,
గొంతు
బొంగ బొంగ వస్తుంది.
గట్టిగా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడితే మంచిగా అనిపిస్తుంది ఆ సర్ది గొంతుతోని.
ఓ నిన్న అత్త మొక్కతే వేసింది ఇలా
బిగ్ బాస్ వాయిస్. అరే మొత్తం ముడగొట్టిపోయింది అత్తమ్మ, ఎరివేషన్ ఉండే అత్తమ్మ.
ఏంటిది?
ఎరువేసింది.
ఎవరిది అది?
ఇక మామిడి తోట అంటే ఏ ఊర్లో పోయినా ఏడ పోయినా మా ఊర్లో ఎటు తిరిగినా మొత్తం మామిడి తోటలే కనబడతాయి. అన్ని కొత్త కొత్త మళ్ళీ ఇంకా
ప్రియాంశం చూడు ఒకసారి.
ఏ ఏడు దాకా వచ్చింది చూడు.
ఆయనకి డ్రైవింగ్ అంటే ఇష్టం జ్యోతి. అరే ఏందిరా ఇది, మన ఊరు అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు ఇది? రే హైవే కాదు నాన్న ఇది, రోడ్ ఏమో మొత్తం అడవిలో తవ్వ ఇది. ఆడ జరుతాడు జరుతాడు నాకు తెలుసు, ఇదివరకు అట్నే వచ్చిన నా మీదకి. బా ఎంత మంచిగా కూర్చున్నావు శిరీష. నానిగా మాట్లాడతలేవురా నువ్వు?
ఏం మాట్లాడాలో బాబాయ్, నాకు భయం అవుతుంది.
మాట్లాడు బాబాయ్. ఆమె ఇప్పుడే లేచింది, ఆమె కొద్దిగా ఫ్రీ అయిందంటే.
అడవిలోకి తీసుకొచ్చిర్రు నన్ను.
ఎవరు ఆమెనా? చూడు ఎట్లా వస్తుంది ఆమె. చిన్న ఉన్నప్పుడు వచ్చింది నాకు గెలిచి. లాస్ట్ ఇయర్ నక్కర వాళ్ళకి వచ్చిందంటే మళ్ళీ ఇప్పుడు వస్తుంది ఆమె.
అప్పుడు వచ్చినప్పుడు నాన్నగారు లెక్కుండే.
ఇంతకు నక్కరవాన్లు ఉన్నాయా?
ఇగో ఇట్లుండే అప్పుడు ఉండే.
నక్కరవాన్లు ఉన్నాయా?
నిన్న మేము బయటకు బయటకు వచ్చి చూసిపోయినాం, వచ్చినాకనే మేము తోలుకొస్తున్నాం.
అవునా?
భయపడద్దు మరి, అడవి పందులు ఉంటాయి.
అమ్మ నిన్ననే భయపడ్డా నేను.
ఎప్పుడు అడవి పందులక ఏడా
సాయంత్రం వస్తుంటే అటు శిలసారం రోడ్డుకి.
శిరసాన్ రోడ్ కూడా వస్తున్నాయి జ్యోతి. మన మన
గుంపు ఉన్నాయి అవి.
ఇది చూడురా,
ఊరిలో హైలైట్ అసలు. ఆడ ఇంటలేడుగా.
ఇది ఎక్స్పెరిమెంట్.
ముంగటోడు ముంగటోడు
వాడే నడు వీడే నడిపిస్తున్నాడు ఫీల్ అవుతుడు.
ఎంతైనా బాయ్ బాయ్.
కదా. నా
ఇక జ్యోతి నక్కర చెట్టు అంటే ఇక ఇట్లా ఉంటుంది.
నాకు తెలుసా అన్న.
అదే
నక్కర చెట్టు ఇదే కానీ దీనికి పండినాయి రెండు పండినాయి రెండే.
ఏడు ముంగడ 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 వద్దాం.
కొయ్యలు కూడా బాగానే ఉన్నాయి కన్నా.
ఇది వచ్చేసి మా బాయ్,
జ్యోతి కొయ్యల కోసం ఇటు కోసం మనం అడవులకు.
ఎప్పుడు వద్దాం?
మీ ఇష్టం, మీ ముగ్గురు ఎప్పుడు వస్తా అప్పుడు.
అవునా?
మీరు కొయ్యలనే ఎత్తుకొస్తా.
సరే.
ఏమంటా శిరీష?
మస్తు ఉన్నాయి అన్న.
మేము వీడియో తీస్తాం.
ఓ వదినే తప్పులేదు.
సరే.
ఓ జ్యోతి అవి కావు,
అన్న కొయ్యలే అన్న.
కొయ్య అన్న కొయ్యలు అయితే కానీ అవి ఇవన్నీ కొయ్యలే కానీ టైం పడుతుంది.
ఇంకా కాలే ఇంకా కాలే.
ఈ రెండు వర్షాలు పడ్డాయంటే గట్టిగా అవుతాయి అవి, పెద్ద అవుతాయి మంచిగా.
ఇక ఇది వచ్చేసి మళ్ళీ మా పొలమే.
ఇప్పుడే బాగుంటాయంట కొయ్యలు.
పాత వీడియోలు చూసిన గుర్తొస్తుంది.
ఏం జ్యోతి
ఇప్పుడే బాగుంటాయంట కొయ్యలు.
ఇప్పుడు బాగుంటాయి మరి వర్షం పడితే ఏమవుతుంది? వర్షం పడితే ఏమవుతుంది?
పచ్చిగా మళ్ళీ.
పచ్చిగా అయితే ఇంత
అరే పచ్చి అయినాక మళ్ళీ ఎండబెట్టుకోమా, మనం కోసినాక పచ్చి ఎండబెట్టే.
ఏ అట్లా కాదు, కొయ్య ఇప్పుడు ఉండుడే కొంచెం గట్టిగా మంచిగా ఉంటుందట.
ఓహో అట్లా కూడా ఉంటుందా? మరి పోదామా ఇప్పుడు?
అవును అక్క పోదాం.
ఎలా వచ్చి కొడవలేదు ఇలాగ జ్యోతి, కొడవలు వేస్తే అయిపోతుండే.
ఇగో ఇదే అప్పుడు కందులేసిన చూసినావా? ఇగో ఇదే,
కంతులు వేసిన పొలం అప్పుడు ఇదే గుర్తుందా? అప్పుడు వీడియో తీసిన ఇదంతా అడివే.
ఇది మొత్తం అడవి, ఇది మొత్తం కంది.
ఇక మనం ఈ రెండు దొయ్యలు వేసినాం, దీంతో చూపెట్టచ్చు అన్న.
ఈ కంది వేసిన వీడియో కూడా అప్పట్లో టాప్లో పోయింది.
కందులు వేసినాం అనగానే టాప్ వన్లో పోయింది అప్పుడు.
ఎయిటీ థౌజండ్ ఎయిటీ
కందులేసిన వీడియో వన్ ల్యాక్ దగ్గరకు వచ్చింది ఇప్పుడు. అప్పట్లోనే ఎయిటీ థౌసండ్ పోయింది అది.
అప్పుడు ఎవరు వేసిండు? అమ్మ వదినే కదా.
ఒకటేనా మరి?
నేను
రెండు ఇది ఇది
ఆహా విత్తనాలు వేసింది, నువ్వు వీడియో తీసినావు.
నేను వద్దే నేను వద్దే వేసిన
అమ్మ లేదా అప్పుడు?
లేదు,
లేదు అప్పుడు ఉండే కానీ సిటీలో రాదు.
అమ్మ లేదు.
విత్తనాలు ఎన్నికి రాలే కదా.
సిటీలో ఉండే అమ్మ ఇట్లా అప్పుడు.
ఈయన ఆపాను ఇంకా అంత దూరం ఎందుకు?
ఈయన ఆపేమా?
ఈయన ఆపు, ఈయన ఆపుతూనే బెటర్.
రైట్ ఓకే డన్.
వచ్చేసినాం ఒక అడ్వెంచర్కి. అడ్వెంచర్ అంటే అడవిలో తిరిగితే అడ్వెంచర్ అవుతుంది నాకు తెలిసి. ఇప్పుడు రావద్దని రాత్రి రోజులు కావాలి ఒక రోజు.
నయ్యమిగా
నేనే రాను.
నేను అమ్మో బైకర్ రానికే భయం అవుతుంది మనకు.
అడు అటు పట్టుకో, అటు పట్టుకో,
ఏ దిగక రావు కొద్దిసేపు. కానీ తమ్ముడు బిడ్డ, తమ్ముడు చూడు పిలుస్తున్నా పిలుస్తున్నా. Welcome welcome welcome. అరే అరే ఎత్తుకుంటావారా?
పట్టుకో నాని, పట్టుకో.
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో. గ్రేటే ఆడు.
నాని గారు గ్రేటర్.
ఆడేమో కాలు కాలు
సౌండ్ నిలబడుతున్నాయా? Peacock sounds, peacock peacock.
నెమల sound, peacocks. Nani peacock sound వినిపిస్తుందా?
ఓ ఓ మెల్లగా.
పికాక్ది ఏం ఎట్లా అరుస్తుంది? చెవుల వరకు వినిపిస్తుందట.
Solo వరకు వినపడకపోతే ఇంకేం వినపడతారా?
కంజు పిట్టలు ఉంటాయి చూసినా, ఇప్పుడే పోయినాయి.
గుర్తుపడతారా నువ్వు కంచు పెట్టలే?
చాలా పెద్దగా ఉంటాయి.
నాకు తెలియదు.
మనకు అక్కడ పెరిగేటి ఏమో చిన్న చిన్నవి ఉంటాయి, ఇదేమో అడవి కంజులు పెద్దగా ఉంటాయి.
అడవి కంచు అంటే అడవిలో మంచిగా దొరుకుతాయి అన్ని తింటారు.
ఏ మనోళ్ళు ఇంట్లో అడవి కుందేలు కూడా దొరుకుతాయి ఇక్కడ.
కుందేలా
కుందేలు పడతారు మనోళ్ళు ఇక్కడ, కుందేలు కంజులు.
అప్పుడు మళ్ళీ అప్పుడు పోయినట్టు లోపలికేనా?
డోర్లు వేసిరా కార్కి? గీనే వద్దే.
ఏ గిన్నె అప్పుడు వర్షాకాలం వచ్చిందంటే ఇదంతా వాటర్ అవుతాయి ఇదంతా.
అవును నిండిపోతే అప్పుడు వాన వానల్లో వచ్చినాం ఇటు. ఫస్ట్ ఎంట్రీ ఇదే, అంటే ఇదే ఎంట్రీ. ఇళ్ళకి లోపలికి పోతే ఎన్ని కిలోమీటర్లు ఉంటాను లోపలికి?
అటు ములుగు దాకా ఉంటుంది, ఆరు కిలోమీటర్లు.
ములుగు దాకానా? ఆరు కిలోమీటర్లు.
కొండపోచమ్మ డ్యామ్ ఇది పక్కన కనిపించలేదు ఈ పక్కన అదే.
ఈ పక్కనే ఇది కనబడుతుందా? అబ్బా బండకు అంటే ఇళ్ళ మనం చూపించలేం కానీ అడవిలకైనా.
అవును
గడ్డేటనా
మరి అడవి పికాక్స్.
నాని పికాక్ సౌండ్ వినబడుతుందారా?
కియాన్స్కి ఏం అర్థం అవుతలేదు.
అయ్యో పొద్దు పొద్దునే ఎడదొరికి వచ్చిన అనుకుంటున్నారు.
దానిలోకి ఎందుకు పోతున్నా చెప్తే
దేరాడ చెట్టు ఇప్పుడు మేము చూసి దొరక మరి దేరాడ కూడా ఎటు పోతారు జ్యోతి? లెఫ్ట్ తీసుకోనా?
సరే, ఇది పొగాకు, దీనేమో అంటారా అమ్మ, టేకాకు కాదు ఇది, ఏదో అది మొర్రి చెట్టు, మొర్రి పండ్లు ఉంటాయి చూసినా, ఇదే చెట్టు.
లెఫ్ట్ అన్నా రైట్ అన్నా ఉంటాయి. టేకాక? అరే మురిపళ్ళు ఇవేనా?
మొర్రి పండ్లు కూడా మనం మిస్ చేసినాం, మొర్రి పండ్లు కూడా వచ్చేది ఉండే, కానీ అప్పుడు ఏడుకో పోయినాం రా, లేము అప్పుడు మనం ఉన్నామా సమ్మర్లో.
మురిపళ్ళు వచ్చాడా మనం మిస్ అయినాం లేకుండా అనుకుంటా. మురిప మీరు మురిపళ్ళు తిన్నారా వదినే?
సమ్మర్లో
తినలే.
ఈసారి తినలే అనుకుంటా మనం కూడా.
బ్లాక్ కలర్ ఉంటాయి, సూపర్ ఉంటాయి మొర్రి పండ్లు కూడా. ఈసారి వచ్చినప్పుడు ఈ మొర్రి చెట్లు గుర్తుపెట్టుకోసేక, మొర్రి మొర్రి పండ్లు
ఈడికి పోదామా? రైట్. అడవిల కోసం మస్తుగా ఉంటాయి కానీ అంత అడ్వెంచర్ చేయాలి కానీ మనం ఈయన అంటే ఇవాళ వచ్చిన ఇన్ని సంవత్సరాలు కూడా.
ఈయనే కదా ఎంట్రన్స్ కదా.
లాస్ట్ ఇయర్ మనం మిస్ అయినాం కదా, లాస్ట్ ఇయర్ నక్కర వాళ్ళు తినలే మనం, అంతకుముందు ఇయర్ తిన్నాం.
ఇవన్నీ కొయ్యలే.
నాకు బాగా గుర్తు, ఆ వీడియో కూడా తీసినాం మనం. ఓ జ్యోతి చూసి గీరకపోతే పరిస్థితి చూడు.
వావ్, మీరు గెలుచుకున్నారు.
నన్ను ఎత్తి మీద తీయవా నన్ను?
ఏమైంది?
పోయిందా?
ఏం లేదు. దా వదే. నిజంగా ఇలా నడుస్తుంటే ఎట్లా అనిపిస్తుంది, మనము చెడ్డీలు వేసుకొచ్చినా మన ఘోరంగా ఉంది పరిస్థితి. ఓ జ్యోతి మెల్ల మెల్ల మెల్ల, ఏమన్నది?
అరే శేఖర్ ఇట్రా, కమ్ కమ్.
మెల్ల మెల్ల. ఏమైంది అదే? వద్దేమంటుంది జ్యోతి, వినబడతలేదు మళ్ళీ గట్టిగాను. అవు ఫోన్ కూడా తెచ్చిరా మీరు?
మెల్లగా.
ఏం క్రియాన్స్, ఎక్కడికి వచ్చినావు?
ఎత్తుకో,
అడవిలోకి వచ్చినావా? ఇగో దా శేఖర్.
దొరికినాయన. వా, అసలు చాలామందికి నాకు తెలిసి తెలియదు అనుకుంటా ఇవి నక్కరవాన్లు అంటే ఏంది అనేది. ఇగో ఇవో నక్కరవాన్లు.
లాస్ట్ టైం కూడా ఒకసారి చూపించిన.
పంపాలి ఒకటే
ఈ చెట్టు వంపు, ఈ చెట్టు వంపుతా దొరుకుతుందా?
కవర్ కూడా తెచ్చుకోలేము మనం.
ఎవరెందుకు అవి ఉండే జ్యోతి. ఇప్పుడు తిన్నామా, తెంపినామా చేదైతే అవి.
ఇంటికి తీసుకుపోయేలోపే ఖరాబ్ అవుతుంది జ్యోతి. ఎట్లుందా?
ఇప్పుడు తిన్నామా, ఇప్పుడు దింపుతూనే ఉండాలి.
ఆగు ఆగు, చేత్తు చేతి కూడా మారదు జ్యోతి. ఇట్లా అని
ఫ్యాన్స్ పెట్టాలి.
ఇది వస్తలే.
వస్తురు. క్రియాన్స్ తింటావా ఆయన బంగారమ్మా?
అమ్మరు దేవుడా.
బా గీదానికి గిట్ల వేసి ఎట్లుంది? యుద్ధాలు చేయాలి ఇంకా.
అమ్మ
బా నడవనీకే వీళ్ళు చేస్తున్నారు అడ్వెంచర్.
ఎంతసేపు నడువురి.
ఇలా ఇంకా నడి నడి మధ్య తోలుకోవాలన్న
ఇవి
ఆగమే అవుతాం ఇక,
హైలైట్ ఉంటుంది.
నడవనీకి వస్తలేవు మావి చీరలు.
ఆగమే అవుతాం.
అరే నిజంగా డ్రెస్ వేసుకొచ్చే ఉండే.
అవన్నీ మా చీరలో తడుతుంటే నడవనీకి వస్తలేవు.
పో గట్నే ఇక అదొకటి ఒకటి తీసుకుని వాళ్ళు.
ఇగో ముళ్ళు, మంగ ముళ్ళు జ్యోతి, మంగ ముళ్ళు ఇంట్లో పట్టుకో.
మంగముల్ల మంగముల్ల పరుకుల్ల
మంగ
ఏం తెలియదు పరికం పోలే అంటారు.
మంగముల్ల అంటారా కానీ
పరికంప ఏది ఏడుంది అది?
మరి పరికం పోయి పట్టుకుంటే ఇచ్చిపెట్టా కదా జ్యోతి. ఇది లేదు చూపిస్తుంది ముంగట. పా పైన పట్టుకున్నావు.
దారా
ఓ జ్యోతి ఇటు ఇచ్చి పెడితే మేము ఎటు రావాలి? మరి రైట్ దారా నువ్వు కిందికి వెళ్ళరా, నీకేం అవసరం లేదు, రైట్ రావచ్చు.
నువ్వు మంచి ఈజీగా వెళ్ళిపోతావు, వెళ్ళిపోను. దొంగ.
చూసి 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 కళ్ళలో కూర్చుకుంటే నాన్న కిందికి వెళ్ళి వంగిరా.
తీసుకోరా, న్యాచురల్ ఫ్రూట్.
అది నొచ్చానా
ఏమవుతుంది క్రియాన్స్? న్యాచురల్ ఫ్రూట్ రా ఇది.
పెరుగు దాకనే దానికి. హాయ్ జ్యోతి, అరే రే ఖరాబ్ చేసిందన్న. ఎట్టుంది జ్యోతి?
కొంచెం బెటర్.
ఇగో తీసుకో క్రియాన్స్, తెంపుకో
కొంచెం బెటరా? బా ఇగో ఇవి నక్కరవాళ్ళు అంటారు.
తెంపుకో క్రియాన్స్, తెంపుకో.
చలో మీకు ఎన్ని గంటలు చెప్పుకోరు ఇక.
నీకు కూడా కావాలా?
ఒకసారి ఈ కొమ్మ మొత్తం కొట్టుకొని ఇంటికి పోయినా గుర్తు.
ఏ అట్లా కొట్టద్దు ఇప్పుడు కొట్టినా అనుకో షేద్ అయితే మళ్ళీ నెక్స్ట్ టైంకి కాయదనమాట.
ఇంటికి పోయేసరికి చేదేని మళ్ళీ తీసుకొచ్చి చెత్త డబ్బాలనే వాడేసి.
మమ్మీ నాకు
ఇంకా జ్యోతి, ఈ ఫ్రూట్ని మా సైడు మేము నక్కేరే పళ్ళు అంటాం.
తింటావా?
మీ సార్ ఏమంటారు కమెంట్ చేయండి. దీన్ని ఇట్లా తెంపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉన్నా కూడా చేదు అయిపోతుంది. ఎప్పుడైతే తెంపుతామో తెంపిన తర్వాత ఎర్రగా అయితేనే పండు అవుతుంది. ఇట్లా ఈ కలర్ ఆరెంజ్ కలర్ వచ్చిన తర్వాత దీన్ని కొంచెం ప్రెస్ చేస్తే ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు
తోలు తినొద్దు,
దీని పట్టు ఇది రోజు చేదు ఉంటుంది.
పొట్టు
అది డైరెక్ట్ లోపల వేసుకోవాలి.
ఈ కలర్ చీర బాగుంటుంది.
క్లారిటీ క్లారిటీ చూపెట్టాలంటే ఇది క్లారిటీ చూపెట్టాలంటే
ఇట్లా
ఏమైంది జ్యోతి?
చేసి పుల్ల పుల్లగా ఉన్నాయి.
అవే వాటరు.
చేతులు మారద్దు.
నువ్వు డైరెక్ట్ తెంపుకొని తినాలి.
బాబాయ్ నా ఎంత మంచిగా ఉంది.
మంచిగా ఉందా నీది?
తింటా డబ్బు నా చేదైతుంది.
తిని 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 తొందర
నాకొద్దురా.
తినేసాను. ఇంకో ఇది లోపడేసుకో, ఇది
రియాక్షన్ చూడు.
నోట్లు వేసుకో, నోట్లు వేసుకో.
లోపడేసుకో.
తోలు పడి.
ఈ ఇగో ఆగు, నేను తీస్తా నాన్న.
అరే ఆమె తోలు దాకేసరికి చేతి అనిపిస్తాను ఆమెకు.
ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో ఆను. బస్ అయిపోయి
ఆ చప్పరిచ్చి ఇచ్చేసేసి సరేనా?
క్రియాన్స్కి పెట్టావా?
కిరాణా సార్ తింటలేడు.
తింటలేడు. ఆల్రెడీ ఫస్ట్ పెట్టినా. అమ్మ కావాలా?
మరి ఎట్లుండాల్సి వా అనాలే.
ఎట్లుంది అది?
సూపర్.
చేతి చేతి ఉన్నాయి అవి.
వావ్,
ఎవరు నింపుకుంటే చేతి రాదు. నా చేయి నీకు మారింది అనుకో చేతి అవుతుంది.
చాలా పవిత్రమైన పండు ఇది.
నింపుకోవా? నీకు అంతలేవా?
ఓ రాలే తెంపుకొని తినాలి ఇది. ఓ రాలే తెంపుకొని తినాలి.
నాకు కూడా
చేయి మారితే బాగుండు, నువ్వు తెంపుకో.
మరి కింద కొంపరా. అరే ఈ మంటకు బాగున్నాయి.
ఓయ్ చేయైతే నాని ఫాస్ట్గా ఇట్లా ఇట్లా అనేసి
ఆ కలర్ చీర కూడా బాగుంటుంది.
ఈ కలర్ చీరనా?
లోపల లోపల
ఏం కాదు అది, ఏం కాదు.
వావ్ చూడు.
ఆరెంజ్.
వా బోలో.
నేను కూడా తినేసి చేయవుతుంది మళ్ళా. ఈ ఆకుని పుండ్లకు కూడా వాడతారంట కదా.
పుండ్లకా?
అవును, అప్పుడు ఆ అక్క తీసుకెళ్ళింది.
ఏమో నాకు అంత క్లారిటీ లేదు మరి.
అంటే పుండ్లు అయితే చూసినా పెద్ద పెద్ద పుండ్లు మానని ఎన్ని టాబ్లెట్లు వాడినా వాడకపోతే ఈ ఆకుని ఎండబెట్టి దంచి ఈ పొడి పోసిరు అనుకో ఒక్కడే దెబ్బ కథ.
ఈ ఆకుని తెంపి ఎండబెట్టి
అన్న
ఆయనకి సంతోషం అనిపిస్తుంది అది.
ఒకటి పెట్టాను,
ఒలిచిపెట్టు ఒలిచిపెట్టు.
తినరా?
మనకు ఒక కొమ్మ మస్తు అవుతుంది కదా?
అట్లా తినద్దు.
నోట్లో పెట్టుకున్నాడు. ఏది
ఏం చేయిందా? ఎవరు తెంపుకురు?
ఎట్లా తింటుంది తెలుసా? అట్లా తినొద్దు అని చెప్తున్నా.
ఓ శిరీష, పెదవులకు ఆ పొట్టు అనేది తాకొద్దు. ఆ దాకింది అనుకో నీకు చేదే మూత కాయ మొత్తం చేదే ఉంటుంది. అర్థమైందా? తిని ఒక్కదాన్ని చూపిస్తా.
ఆవిడ పైన ఉన్నాయి మంచిగా.
ఏయ్ చేదవుతుంది
ఇద్దరు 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 అటు ఓ శిరీష అటు అవి తెంపుకో. డైరెక్ట్ నువ్వే తెంపుకో, నువ్వే తినాలి.
కింద పడ్డదా? తీసేసినావా?
పడేసిన.
విలేజ్లో ఉంటాయి ఇట్లా అంటూ ఉంటాయి, మనమేమో సిటీ పోదాం అనుకుంటాం.
ఇంకా చిప్పల పళ్ళు.
సీతాఫల్ అంటే ఇవి ఏంటి అంటే న్యాచురల్ ఫ్రూట్స్, సీజన్ ఫ్రూట్స్.
చిప్ప చిప్పపాయ చెట్టు మీద తినాలి.
సీజన్లో వచ్చేటి ఏమేమి వస్తాయి? ఇప్పుడు వచ్చేసి ఈ ఫ్రూట్ వచ్చింది, ఇంతకు ముందుకు అల్లనేరేడు పండు వచ్చింది, ఇప్పుడు వచ్చేది
అవును.
అంతకు ముందుకు అది కూడా
చిప్పల పండ్లు అంటే సీతాఫల పండ్లు. దాని తర్వాత ఏమొస్తాయి అంటే సీజన్, మొన్న మామిడి పళ్ళు అయిపోయినాయి.
మన మామిడి పండ్లు కూడా అయిపోయింది కానీ
ఇట్లా సీజన్ సీజన్ ఎప్పుడు వచ్చినా కూడా సీజన్ ఫ్రూట్స్ తీసుకున్నాం అనుకో హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది. ఇక ఇలాంటివి అయితే అస్సలు ఇంత కూడా వస్తుందా? ఓకే. ఇలాంటివి ఏంటి అంటే ఇంత కూడా అసలు జీరో పర్సెంట్ మెడిసిన్ వాడకుండా పెరిగిన చెట్టు ఇది, పెరిగిన పండు ఇది.
డాడీ తినడం అన్నమాట. ఏం మందు ఉండదు, ఏముండదు, అడవిలో పెరిగింది.
ఇక్కడ వచ్చి ఏ మందు వేయలేదు, ఏ యూరియా వేయలేదు, ఏ ఎరువు వేయలేదు, దానంతట అదే పుట్టింది.
అని కావాలి అని కావాలట.
ఇంకా దీనికి కొన్నే ఉన్నాయి, ఇంకా జరి కొన్ని రోజులకు వస్తే ఇంకా మస్తుగా అవుతాయి, గుత్తులు గుత్తులు పెరుగుతాయి.
మొత్తం గుత్తి గుత్తి పెరుగుతుంది ఒక్కొక్క కొమ్మకి ఒక్కొక్క కొమ్మకి. వర్షాలు పడతాయి కదా, రెండు వర్షాలు పడ్డాయి అనుకో మస్తు చెట్లు కాస్తాయి ఇక్కడ లోపల.
మస్తు వస్తాయి.
అడవి లోపల ఇంకా మస్తు ఉన్నాయి.
నాన్న తొందర నేను
ఏమైనా శిరీష తింటరే తెంపుకో. అరే మళ్ళీ దొరికే ఇలాంటి పండు సంవత్సరానికి ఒకసారి వస్తాయి.
ఇదేంటంటే ఇది ఉందా, ఇది మొత్తం తినొద్దు ఈ కాయను,
జస్ట్ సపరేయాలి.
దీనికి ఉండే గుమ్మ గువ్వ మాత్రమే పోవాలి, పలగొట్టుకోవాలి లోపల, ఇంకా బాగుంటుంది.
మళ్ళీ ఇంకా దీన్ని పలగొట్టుకుని లోపల పలుకు తిన్నాం అనుకో, బాదం పలుకు లెక్క ఉంటుంది.
అది బాదం పలుకు లెక్క ఉంటుంది.
నా అయిపోయింది నోట్ల.
తినరా
ఏ వద్దు అనుకో,
పడే మరి అది.
ఇది అట్లా పడే తీసుకో.
చాలా రా.
అదే
ఇంత మంచిగా ఉన్నాయి ఏంద్రాను, ఇంకోటి వేసుకో గట్.
వద్దు.
నువ్వు తినవా జ్యోతి?
కానీ సపరిచి సపరిచి దవడలు వస్తున్నాయి.
తిన్నా
స్టార్టింగ్ అట్లా అనిపిస్తుంది, మంచిగా తినాలి.
సపరించి సపరించి దవడలు వస్తాయంట. నువ్వు తినిపోవచ్చు చెప్పు, మళ్ళా దొరికాయి కోతివి,
తిన్నా ఎత్తుకో మరి.
తెంపుకో
సంవత్సరానికి ఒకసారి వస్తాయి.
ఏ నువ్వే తెంపుకొని తినాలని.
శిరీష తొందరగా.
మాది అనిపిస్తుంది నాకు. నాకు
ఆగు,
ఇంకా మీకు వస్తున్నాయి
అన్నావే
తెంపుకో.
మండో పో దెడిపితాయి.
తెంపుకోనా అప్పటిదప్పుడే తిని మళ్ళా. ఏమైంది జ్యోతి, చేతి తగిలిందా?
ఏదైతుంది
ఇమ్మీడియట్గా చేదైతే మళ్ళా
ఇవి తిన్నాక అన్నం తిన్నామనుకో పళ్ళు గోరు పోతాయి.
ఇప్పుడు నాకు మరి.
టైం తీసుకో అంటే పోంగా తిందాం అనుకుంటుంది జ్యోతి.
ఓ జ్యోతి అట్లా తీయొద్దు, అట్లా కాదు నాని. ఇగో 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 ఇగో
ఆగు, తీసుకో తీసుకో, అది తీసుకోరా.
ఇల్లే అట్లా ఇరా ఇల్లేసేసి ఇట్లనే
అలా చేదైతే అన్న
ఇల్లు వేస్తే మన మన
చేదైతాయి.
కొమ్మకుంటాయి కారా,
కొమ్మ కొమ్మలు పట్టుకోవాలి, అట్లా డైరెక్ట్ చేయొద్దు.
ఇదే పిన్ని.
సరే పట్టుకుందాం అయితే.
వద్దమ్మ.
అయినా ఎంబడే తినాలి అసలు, అట్లా ఇస్తున్నారు మీరు. వా గుత్తి గుత్తి అది అనుకున్నాడు, ఆయనకి ఇష్టం గుత్తి అంటే.
వీళ్ళు అత్తకు కావాలి కారా. ఇక సాల్ది సాల్ది సప్న సాల్ది
మళ్ళీ చేదు కాగలండి.
ఖరాబ్ చేస్తారు శిరీష, వద్దు వద్దు. కాకపోతే ఒకటి తెంపి ఒకటి తెంపి వద్దు.
చేదైతే ఎట్లయినా.
తెంపిస్తావు.
వావ్, స్వప్న మస్తు తెంపుతున్నారు.
నిజంగా అందుకే హైట్ ఉండాలి అప్పుడప్పుడు.
చూపెట్టు చూపెట్టు చూపెట్టు. సో నక్కర వల్ల అంటే
ఇది
ఇట్లుంటాయి.
ఇట్లుంటాయి, మంచిగా చూపెట్టు. రైట్.
ఎట్లున్నాయి జ్యోతి టేస్ట్?
టేస్ట్ అయితే ఇక చేసేది ఉంది.
ఓ జ్యోతి తీయ ఒకటే కూడా దగ్గర నీకు.
ఈ కోతి గంత మంచిగా ఉన్నాయి, కోతి కోతి అంటావు, కోతి కోతి అంటావు, మరి చేసేది
ఇది తీయగుందన్న, ఇది తీయగుందన్న. చూసినావా? చేసేది అంటే తీయగలుగుతుంది.
ఇంకో పై పై మంచిగా తీయగా వస్తుంది, తిను.
తొందరగా ఎక్కువసేపు ఆపొద్దు, ఇది పవిత్రమైన చెట్టు.
అప్పుడు ఒకసారి వచ్చినాం కదా, మళ్ళీ ఇప్పుడు వచ్చినాం.
అప్పుడు వచ్చినప్పుడు నువ్వు ఉన్నావా జ్యోతి?
లేనా కైతక్క, నువ్వు, నేను, అమ్మ.
అమ్మ కూడా ఉండే అప్పుడు,
అప్పుడు కాదు, మేము సపరేట్ వీడియో కోసం వచ్చినాం.
మీ సపరేట్ వచ్చినప్పుడు నేను రాలే అప్పుడు,
నాన్నగారు చిన్నగా ఉన్నప్పుడు.
నాన్నగాడు ఇట్లుండే అప్పుడు, నాన్నగాడు ఇట్లుండే, నాన్నగాడు ఆడెక్కింది, ఇప్పుడు ప్రియాంశ్ బాబు ఈడెక్కిండు.
నేను రాలే అప్పుడు.
ఎట్లున్నాయి రా, ఇంకా తింటున్నావు?
ఎక్కువ తినొద్దు, అవి పళ్ళు గోరిపోతాయి.
ఎందుకు జ్యోతి?
ఇవి మళ్ళీ దొరికాయి కోతి, మళ్ళీ దొరకాయి ఇవి.
తెంపుతున్నా పడేస్తున్నావు అన్న. దొరికినప్పుడే తినాలి కానీ మరి అంత ఇంత రా అన్న.
మరి మళ్ళీ దొరుకుతావా, మళ్ళీ వస్తావు వీటి కోసం?
సంవత్సరానికి ఒక్కసారి జ్యోతి, ఏమైతే తింటే.
తినేసే మరి, నేనైతే తిన్నా చాలు నాకు.
చాలా
మంచిగా.
సో నక్కర వాళ్ళకైతే వచ్చినాము. హాఫ్ టూ ఇయర్స్ తర్వాత వస్తున్నాము. నాన్న పాప వన్ ఇయర్ ఉన్నప్పుడు వచ్చినాము. మళ్ళీ ఇప్పుడు క్రియాన్స్ వచ్చినాక ఇప్పుడు మళ్ళీ వచ్చినాము. నక్కర వాళ్ళ టేస్ట్ అయితే పొద్దు పొద్దుగాల తింటే మస్తు ఉంది. కానీ ఇంటికి పోయినాక ఏమన్నా తిన్నాం అనుకో పళ్ళన్నీ గోరిపోతాయి.
అయినా మనం పరిగడుపున తిన్నాం కదా మళ్ళా. ఏం ఏమంటారు, వాటర్ చాయ్ తాగేసి వచ్చినాం అంతే.
అంబాలి కూడా తాగినాం మేము,
అది పడిగడుపుడు అన్నారు జ్యోతి.
అంటే తినడంలోనే
తాగినామంటే అంబాలి.
అబ్బా ఏ చాయ్ అయితే ఏంది, అంబలైతే ఏంది, తిన్నమాట తిన్నామంతే.
ఇది తినేదే కదా అన్న.
సో ఇటు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్, మా
లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా
మా ఛానల్ అయితే
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Bye bye. Bye bye.
అందరికీ బాయ్.